అమ్మా బాగున్నానమ్మా. సరే పంపిస్తున్నాను చూడు. వచ్చా చూడమ్మా 20,000.
20,000? నా ఇల్లు మొత్తం గుల్ల చేస్తుంది, చెప్తాను దీని పని.
సరే ఉన్నా.
ఎవరినడి పంపించావే? ఇంటిని దోసి పెడుతున్నావు పుట్టింటోళ్ళకి. అమ్మో 20,000 వేసావా నన్ను అడగకుండా మీ అమ్మలకి?
అయ్యో అవి మన డబ్బులు కాదత్తయ్య గారు. మొన్న మా తమ్ముడు నా దగ్గర పెట్టుకోమని డబ్బులు వేశాడు. ఈరోజు మా మమ్మీకి ఏదో అవసరం ఉండి మా తమ్ముడిని అడిగిందంట. మా తమ్ముడేమో పావని దగ్గర ఉన్నాయి, పావనిని అడుగు అని చెప్పాడు. అందుకే నేను వేసాను.
ఎవరిని మబ్బి పెడతావే? మీ తమ్ముడేయాలనుకుంటే డైరెక్ట్గా మీ అమ్మకేస్తాడు, నీకెందుకు వేస్తాడు?
లేదత్తయ్య గారు, ప్రామిస్గా మా తమ్ముడే పంపించాడు చూడండి. నేను అవే అమ్మకు పంపించాను.
సరే సర్లే తగలేడు.